నమస్కారం ఆరా ఫౌండేషన్ అధినేత మస్తాన్ గారికి మేడం డాక్టర్ గారికి మా నలు గారికి మా సోదరుడికి అందరికి నమస్కారం ఈ రోజున మీ అందరి కోసం భగవంతుడు పంపించిన తోతే ఆరా ఫౌండేషన్ అధినేత మస్తాన్ గారి ఎందుకంటే ఒకరోజు మీ మద్దరం కూర్చుంటే మా సోదరుడు వచ్చి ఈ యొక్క కార్యక్రమం చెప్తే నన్ను పిలిచి భయా మన చిలకలూరు ప్యాక్లో ఇంతమంది బాధలు పడుతున్నారా ఈ యొక్క వ్యాధితో మనం ఏం చేద్దాం అనేది ఒక ఆలోచన చేశాడు ఆలోచన చేసి ఎవరిని తీసుకొస్తే ఏ డాక్టర్ని తీసుకొస్తే ఎవరికి ఉపయోగపడద్ది మనం ఏం చేయాలనే ఆలోచనే కంప్లీట్గా మీ మీదే ఎక్కువ ఈ చిలకలూరు ప్యాక్లో ఎవ్వరూ ఇలాంటి వ్యాధితో ఇబ్బంది పడకూడదని ఆయన చేసే ఆలోచన చాలా గొప్పతనం నిజంగా చిలకలూరుపేటలో మనందరి మధ్య ఇలాంటి వ్యక్తి ఉన్నందుకు మేము ఒక స్నేహితుడిగా చాలా గర్వపడుతున్నాం ఆయనకి బాధ అనే పదం ఆయన దగ్గరకు వస్తే ఆయన ఆయన సొంత పని తీసుకొని అది అయిపోయిన దాకా పనిచేసే వ్యక్తి ఆరా మస్తాం గారు నిజంగా మీ అందరికీ ఆయన ఎప్పుడు తోడుంటాడని మనం చేస్తూ యోగా హెచ్చిన పెద్దలకు ధన్యవాదాలు గురించి ఇంత చూసిన నైంటీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ మాస్క్ వేసుకున్నారు మంచిది అందరూ వేసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవాలి ఎందుకంటే మీకు ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలి ఒకళ్ళు మీకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు మీకోసం ఆలోచించి ఇంత హెల్తీ ఫుడ్ అంతా ఇస్తున్నప్పుడు మనం కూడా జాగ్రత్తగా ఉండాలి వచ్చింది ఆల్రెడీ అయిపోయింది దానికోసం మనం ఏం చేయలేమో అందులో జాగ్రత్తగా వాడుకోవాలి మెయిన్ ఏంటంటే సెకండరీగా అసోసియేటెడ్ డిసీజెస్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ రాకుండా చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మీ చేతిలోనే ఉంది ఒక షుగర్ ఒక బీపీ అలాగో ఇది కూడా అలాగే అంతే అయిపోయింది వచ్చింది సో మన చేతిలో ఉన్నది మనం చేసుకోవాలి చిన్న చిన్న వాటిని కూడా నెగ్లెక్ట్ చేయకుండా జ్వరాలు దగ్గులు తుమ్ములు ఇలాంటివి ఏ వచ్చినా కూడా నెగ్లెక్ట్ చేసుకుంటూ మీరు రీఇన్ఫెక్ట్ అవ్వకుండా మీరు మీరే జాగ్రత్తగా చూసుకోవాలి వాడుతున్న మాస్క్ కూడా మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకొని వాడుకోవాలి చిన్న ఇన్ఫెక్షన్స్ ని కూడా ఇమీడియట్గా ఎర్లీ లోనే ట్రీట్ చేసుకుంటే పెద్ద పెద్ద ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి అలాగే గుండెకి సంబంధించి ఈ హెచ్ఐవి కి రిలేషన్ ఉండింది సో నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరికైనా సరే గుండె నొప్పి కానీ ఆయాసం కానీ గుండె దడగా ఉన్నా కాలు ఉన్నా ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయద్దు రెగ్యులర్గా పెడుతున్న ఈ మెడికల్ క్యాంప్లో జనరల్ చెకప్ అనేది చేయించుకోండి అవకాశం ఉంటే ఒక ఈసీజీ మినిమం తీయించుకొని ఉండాలి ఈసీజీ అంటే తెలుసా అందరికీ సో గుండెకి సంబంధించి ఒక చిన్న పట్టీలాగా ఉంటుంది గుండె పల్టీలు ఎలా ఉంది అని చూసేది ఈసీజీ అనమాట బీపీ పల్స్ ఈసీజీ అనేది మెడికల్ క్యాంప్లో నలభై సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరు నీ ఎంచుకోవాలి అది గుర్తుపెట్టుకొని చేసుకోండి అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఈ తో ఇఫెక్ట్ అయిన వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ ఒకరినొకరు మోటివేట్ చేసుకొని ఒకరికొకరు సపోర్టివ్గా ఉండి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటా ఉండాలి దీంట్లో స్వ్వు భయపడాల్సింది ఏమీ లేదు అది వచ్చింది అంటే అంతే అయిపోయింది సో జాగ్రత్తగా ఇన్ఫెక్షన్స్ రాకుండా అందరు చూసుకోండి గుండెకి సంబంధించి ఏ ఒకరికి ఏ ప్రాబ్లం వచ్చినా నేనున్నాను నేను చూసుకుంటాను ఏమీ సెగ్రిగేట్ చేసి చూసేదేం లేదు నాకు వన్ ఆఫ్ ద ఇన్స్పిరేషన్ మస్తాన్ సార్ సార్ ఎప్పుడు రిలీజియన్ చేసి చూడరు అంటే హిందూ ముస్లిం క్రిస్టియానిటీ చూడరు అంతవరకు నాకు తెలుసు ఇవాళ తెలిసింది మీ అందరిని చూస్తుంటే మనుషుల్ని కూడా వేర్ చేసి చూడరు సార్ ఆరా అనేది ఒక అద్భుతం సో దాన్ని మనందరం జాగ్రత్తగా కాపాడుకొని ఆయన చేసే ప్రతి పనికి మనం సపోర్ట్ చేస్తూ చేయాలి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి థ్యాంక్ యూ ప్రతి రెండో గురువారం రెండో శనివారం ఆరా ఫౌండేషన్ గారు తరఫున మన ఆరా చైర్మన్ ఆర్ గారు కొన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది కానీ మేము అనేక సేవా కార్యక్రమాలు చేస్తాం ఆరా ఫౌండేషన్ తరఫున ప్రతి పండక్కి హిందూ ముస్లిం క్రిస్టియన్ అన్ని అన్ని కులాల వారికి కూడా మేము సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది కానీ ఈ హెచ్ఐవి బాధితులకు చేసే సేవా కార్యక్రమంలో వచ్చిన తృప్తిగా మాకు అనిపించలేదు కూర్చున్నప్పుడు సేవా కార్యక్రమాలు చేస్తున్నాము ఈ సేవా కార్యక్రమం దీంట్లో ఉన్నటువంటి మనం కొన్ని వేల మంది ప్రాణాలను మనం కాపాడగలుగుతున్నామంటే ఇంతకంటే మనకి ఇంకేం తృప్తి ఉంటదన్నా మనం చాలా మందికి చాలా కార్యక్రమాలు చేశాం కానీ ఈ కార్యక్రమంలో వచ్చినంత హ్యాపీనెస్ ఏ కార్యక్రమంలో కూడా రావట్లేదు అందుకని కొన్ని సంవత్సరాల నుంచి మీ సేవా కార్యక్రమం చేసుకోవడం చేస్తున్నాం కానీ ఈ రోజున ఈ పిలిచి మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇంకా కొంతమంది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకొని ఈ ఈ విధంగా మీటింగ్ పెడితే మీకు కూడా ఇంకా కొంతమంది చెప్పడానికి అవకాశం ఉంటుందని మేము భావించి ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది కావున ఈ కార్యక్రమానికి మీరు ఎవరు భయపడి ఇబ్బంది పడి రావాల్సిన పని తోటి వాళ్ళు ఎవరన్నా మీరు వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళకు కూడా ఈ సేవా కార్యక్రమాన్ని అందించవలసిందిగా కోరుచున్నాం ఎస్పెషల్లీ పిల్లలు మరి పెద్దవాళ్ళ మీద ఎయిడ్స్ మాత్రమే చేస్తూ ఉన్నాము గత ఏడు సంవత్సరాలుగా బాగా నిరాటంగా బాగా సాగింది కరోనా వచ్చి కాడించే విడుదల ఎదుర్కొన్నాము ఆ టైంలో మరి ఎందుకో తెలియదు మరి పేరు ఎందుకు మేము ఈ గ్రామంలో ఈ పట్టణంలో కొంతమంది నచ్చట మా ఉన్న శిబిరాన్ని తీసేశారు ఆ టైంలో ఏం చేయాలో పాల్గొనే టైంలో ఎక్కడి నుంచి వచ్చారో ఎలా వచ్చారో ఎందుకు వచ్చారో కూడా తెలియదు ఒక మెసేజ్ అంతే మీ జీవితాలు ఒక్క మెసేజ్ చిన్న ఫోన్ లో ఒక్క మెసేజ్ మీ జీవితాల్లో మాత్రమే ఎవరైనా అంటే ఆ రామస్తాం గారు వారి వల్ల నేను చెప్పడం కదా నాకు ఆల్వేజ్ చెప్పడం కానీ మీ నాయకుల ముందు మా గురించి చెప్పుకోవడం ఇబ్బందికరంగా ఉంది ఎవరు చెప్పారు చెప్తారు అసలు ఏం జరిగిందని మీరే చెప్పండి అమ్మా నేను చెప్పడం కాదు మీరు ఎవరి నుంచి నుంచి ఏం జరిగింది ఇప్పుడు మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు ఫౌండేషన్ ద్వారా నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది స్టడీస్ ప్రకారంగా అండ్ అంటే మీరు స్టడీస్ కి పే చేస్తున్నామో స్టూడెంట్స్ ని ఎంకరేజ్ చేసే విధానం అంటే చాలా మంది ఫీజ్ రియంబర్స్మెంట్ వస్తున్నా కూడా అదర్ యాక్టివిటీస్ లో ఫీజు అనేది చాలా కృషిగా ఉంటుంది సో చాలా మంది అది పే చేయలేరు బట్ మీరు దానికి కూడా సపోర్ట్ చేస్తున్నారు అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఇలాగ స్టూడెంట్స్ ఎంకరేజ్ చేస్తున్నారు అండ్ మీ వల్ల చాలా మంది చాలా చదువుకుంటున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ మా కోసం ఏం చేస్తున్నారు ఇదే ఫలితాలు కానీ మీరు మమ్మల్ని చూడకపోయినా చూడ కూడా మమ్మల్ని అంతా ప్రేమించి గత సంవత్సరం మళ్ళీ రెండు నెలలు అక్షిష్ట పద్నాలుగు నెలలకు ఒక నేను నుంచి కూడా మాకు నీటి ఇస్తున్నారు ప్రతి నెలా కూడా రెండో గురువారం ఇక్కడ జరుగుతూ ఉంది పేషెంట్కి మందులు ప్రతి నెల మందులు మరి వచ్చి మరి ఆ రోజు భోజనం మరి రాగి పిండి వెల్లమిస్తూ ఉన్నారు జన్మందులు కూడా దానికోసం ఇష్టపడి ఎంతో మంది కొరగూరు నుంచి ఛార్జీలు కూడా పెట్టుకుని వస్తున్నారు ఇంకా ఇంకా ఏమైనా ఇస్తారేమో అని చాలా మంది భర్తలను పగొట్టుకున్న స్త్రీలుండారు భర్తలను పగొట్టుకున్న స్త్రీలున్నారు తల్లిదండ్రులు పగొట్టుకున్న ఉన్నారు ఆ వాళ్ళ కోసం రెండో శనివారం కోసం రెండు వాళ్ళు అనేక మంది నిర్భాస్థుతులు ఉన్నారు వాళ్ళందరికీ మీరైన వాళ్ళ సహకారం అందించబెట్టి నేను ఈరోజు సజీవులు అక్కడ ఉన్ని మిమ్మల్ని కూడా మంది

அம்மா project-க்கு கிளம்பாட்ட கடைசி மீட்டிங் இப்போ வந்து நாங்கங்க बेटर கோரி அப்டேட் மண்டல